ఓం నమో వెంకటేశాయ. geyaramayanam కిష్కింధ కాండ. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి. తపించి విరహాబ్ది నీదులాడి కపిరాజు సతియొడిని సేదదీరే. తన సీత ఎడబాటు సైపలేక రాముడు ప్రతిక్షణము పరితపించే. మెల్లగా వానకారే ముగిసెను చల్లగా శరతులే మొదలాయెను. సౌఖ్యాబ్దిలో తాను మునిగి తేలి కపిరాజు మిత్ర కార్యము మరచెను. ఆ విధము గమనించి హనుమంతుడు రాజునకు కర్తవ్య బోధ చేసే. మేల్కొన్న సుగ్రీవుడా వెంటనే నీలుణ్ణి పిలిపించి ఆజ్ఞలొసగే. దశ దిశలనున్నట్టి వానరులకు వర్తమానము పంపి రప్పించుము. గడువింక పదిహేను రాత్రులనుచు కఠినం పునియమమ్ము నేర్పరచెను. ఆలోన కపిరాజు అలసత్వము రామునకు ఆగ్రహము తెప్పించెను. మరచనా మిత్రుడు మేలు మదిని అనుచు తాను కయింత శంకించెను. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి నామమమ్మేలు కరుణతోటి. విషయమ్ము నెరిగి నమ్మని రాముడు లక్ష్మణుని కిష్కింధపురము కంపే. బుసకొట్టు పన్నగము అన్నట్లుగా సౌమిత్రి కోపాన సాగి చనెను. వస్తున్న లక్ష్మణుని తీరుగాంచి కపిరాజు భయముతో వణికిపోయి అతనిని శాంతపరిచే బాధ్యత తన దార తారకే అప్పగించే. మృదువుగా భాషించి తారసుంత సౌమిత్రి కోపాగ్ని చల్లార్చెను. ఆదను గమనించి సుగ్రీవుడు పరుగున ఎదురొచ్చి పలుకనాడే, లక్ష్మణ మిత్ర కార్యము నేనెప్పుడో మొదలెడితి నమ్ముమని శరణు వేడే. ఆ పిదప అతనితో బయలుదేరి రాముణ్ణి చేరుకొని చరణమంటే తనదైన కోటాను కోట్ల కలది అనుచరుల రామునికి వశము చేసి ఆనతుల నీయమని విన్నవింప దాశరథి మిత్రుణ్ణి ప్రస్తుతించి, మిత్రమా రావణుని ఆవాసము ఆ పైన నా పత్ని యోగక్షేమం తొలుతగా తెలియగా యత్నించుము, ఆ పిదప యోచనలు సాగింతము అనుచు ఆ దాశరథి పలికినంత వల్లెయని వినయాన సుగ్రీవుడు తన ఆజ్ఞ ఆలింప కపి వీరులు గాలించి రమ్మని అనలు దిక్కులు. శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ, నీ పేరు వేయి నామాల సాటి, వరనామ మమ్మేలు కరుణతోటి. ఓం నమో వెంకటేశాయ.